అంటే ఈ గృహ నిర్మాణంలో వచ్చేసి ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, ఎస్సీ బీసీలకు యాభై వేలు అదనంగా ఇస్తున్నాము. దాని గురించి లబ్ధిదారులందరికీ తెలియాలి, మీ ద్వారా అయితే ఖచ్చితంగా తెలుస్తుందనే ఉద్దేశంతో చెప్తున్నాము.
అంటే రీసెంట్గా అసెంబ్లీలో నిర్ణయం తీసుకున్నారు.
మీటింగ్లో ఎక్కడ అండి డేటా? త్వరగా మార్నింగ్ ఇచ్చిన minute minutes of the meeting ఇవ్వండి.
ఎస్ సార్ సార్ అదే అన్నీ ఉన్నాయి సార్ అందులో.
ఆ? కాదు సార్,
అదే అన్నీ.
ఇది కాదు, మా మార్నింగ్ ఏది ఇది కాదమ్మా. మనం నెంబర్ ఆఫ్ బెనిఫిషరీస్ ఎక్కడ ఉంది?
టోటల్ నుంచి కాన్స్టిట్యూషన్.
నువ్వు దగ్గర పెట్టుకోగలను. ఓకే, పిఆర్ఓ గారు ఇది గ్రూప్లో పెట్టండి.
సార్, ఇప్పుడు టిడ్కో ఇళ్ళు ఉన్నాయి కదా సార్, నిర్మాణం దశలోనే ఆగిపోయినాయి సార్.
ఉమ్.
అవి ఏమన్నా చేసేది?
దానికి సంబంధించి ఇందులో ఏమీ కవర్ కాలేదు, అది సపరేట్గా ఏమైనా వస్తే మీకు చెప్తాను, నో ఇష్యూస్.
సార్, ఇందులో ఎస్టీ, ఎస్సీ, బీసీకి ఇచ్చారు సార్. ఓసీ ఏం లేదా సార్?
ఓసీ అంటూ స్పెషల్గా ఏం పేర్కొనలేదు, ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీలకి అందించడం జరిగింది ప్రస్తుతానికి.